వచ్చింది సార్ గొర్రెలు.
ఏ ఊరన్నా? ఏ ఊరా?
కోటేకల్,
కోటేకాల్. ఏ జిల్లా వస్తుంది ఇది?
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కోటేకల్ గ్రామం.
కోటేకాల్ నుంచి వచ్చింది. ఏం పేరన్నారా?
ఈ మంచి పేరు సిందే డబ్బా, నా పేరు లక్ష్మణ, ఈ మంచి పేరు నారాజు.
నాగరాజు. ఏమైనా కొన్నారా ఈరోజు లేదా ఇంకా
అదే అడుగుతున్నాము, ఇవ్వడం లేదు.
అడుగుతున్నారా? ఇవి ఎంత అడుగుతున్నారు? ఇవి వెనకాల ఉండేటివి
వాళ్ళు వచ్చేసి నలభై వేలు జత చెప్తున్నారు. మామ వచ్చేసి ముప్పై రెండు అడుగుతున్నాం, ఇవ్వడం లేదు.
ముప్పై రెండుకి ఇవ్వటం లేదా?
కట్ట కట్ట తీసుకుంటున్నారు వాళ్ళు.
ఇచ్చేస్తానంటున్నాడు కదా, ముప్పై రెండుకు ముప్పై మూడుకు ఇచ్చేస్తా.
అంటే కట్ట తీసుకోవాలంట, మాకు కావాల్సింది ఓన్లీ పది.
పది వచ్చచ్చా? పది అయితే ఎట్ట చూస్తాడు ఆయన?
ఇవ్వడం లేదు సార్.
సరే, ఇదిగో అన్న వాళ్ళు ఇందాక చెప్పాను కదా, ఇదంతా తెలంగాణ నుంచి వచ్చిన బ్యాచ్ అంతా మొత్తం చాలా మంది తెలంగాణ వాళ్ళే ఉన్నారు ఈరోజు సంత మొత్తంలో. అదిగో అక్కడ ఉండే వాళ్ళందరూ తెలంగాణ వాళ్ళే, అటుపక్క ఉండే బళ్ళు చా తెలంగాణ వాళ్ళు చాలా మంది ఉన్నారు. మంది రాయలసీమ, ఓకే మంది రాయలసీమ. మిగతా వాళ్ళందరూ తెలంగాణ నుంచి ఇప్పుడు ఇప్పుడు కదులుతున్నాయి బేరాలు వచ్చేటప్పటికి. ఇందులో వేసేటి వచ్చేసి ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు అండి. ముప్పై రెండు వేల ఎనిమిది వందలకి ఇది జత అమ్మడం జరిగింది. సో కొని ఉన్నారు, కొన్నోళ్ళు తెలంగాణకు వెళ్తుంది ఇది. ముప్పై పిల్లలు ముప్పై గొర్రెలు ముప్పై రెండు వేల ఎనిమిది వందల మీద ఇది కొనేస్తున్నారు. ఇదిగో దీంట్లో లాగుతున్నారు. ఇది ఎంత కొన్నారు అనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. బండికి పడుతున్నారు కదా, ఎత్తినాక ఒకసారి మాట్లాడదాం. పొద్దున వచ్చి చెప్తే వేరే రకంగా చెప్పున్నారు. చివరిలో చూడండి దీన్ని ధర స్టార్టింగ్లో ఎంత చెప్పారు అనేది మీకు కనిపిస్తుంది. సో ఇది thirty two thousand eight hundred pair, ముప్పై రెండు వేలకి. నా ఎలాగున్నారు, బాగున్నారా? ఓకే,
నీ పొద్దునే నీకోసం వచ్చాను, దొరకలే అసలు.
ఇక్కడే తిరుగుతున్నాను, అందరినీ కలుస్తా ఉన్నాను. సో చూద్దాం, ఇవి ఇంకేదో బేరం జరుగుతూ ఉంది. పిల్ల తలల వరకు ఏదో అడుగుతున్నట్టున్నారు, తీసుకున్నారు, ఎంతకు తీసుకున్నారో తెలుసుకుందాం ఇది. సో ఈ బండిలో కూడా అయిపోయింది అది, ఆ బండికి ఎత్తేస్తున్నారు. బేరం చెప్తాను నేను దీనికి. సో పిల్ల తల్లులు ఏంటంటే దాని పిల్లకు పాలు తాగిచ్చి గొర్రె దాని తల్లి ఏదనేది చూసుకుంటున్నారు అనమాట. ఆ పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రతి గొర్రెకు దాని పిల్ల ఏది, దానికి పాలు తాగిచ్చి ఆ పిల్లని వేయాలన్నమాట. సో ఇదిగా ఇలాగా దానికి పాలు తాగించుకుంటే దాన్ని వేసేదన్నమాట. సో ఈ రకంగా వేసుకుంటున్నారు. అంటే పదహారు గొర్రెల దాకా పిల్లలు లేవు, పదహారు గొర్రెల కాడి నుంచి పిల్లలు వస్తున్నాయి. నేను ఇందాక నుంచి బండి కాడ నిలబడుకుని ఉన్నా. ముప్పై రెండు వేలకు ఇది అవుతున్నాయి అన్నమాట. ముప్పై రెండు వేలకి ఎన్ని గొర్రెలు అనేది తెలియదు, అడుగుదాం తర్వాత ఫైనల్గా అడుగుదాం. నలభై గొర్రెలు అని పట్టుకున్నటివి, నాకు నచ్చిన గొర్రెలు నలభై గొర్రెలు. దీంట్లో వీడియోలో పొద్దున చెప్పున్నాను నేను, అంటే ఇది తర్వాత తీస్తున్నాను అనమాట. వీడియో చివరిలో వస్తుంది, మీకు చూడండి ఒకసారి.
ముప్పై గొర్రెలు పొద్దున ఒక వ్యక్తి అడిగారు, ఆయనకి ఎంత ధర చెప్పారు. ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది టైం. ఇప్పుడు కూడా వీళ్ళు నలభై గొర్రెలు కొంటున్నారంట. పిల్లలు పదికేమో వస్తున్నాయని చెప్పినారు. ఆ లెక్క ప్రకారం ముప్పై రెండు వేల లెక్క ప్రకారం ఇది అమ్మడం జరిగిందనమాట, ముప్పై రెండు వేలకి. ఇదిగో ఇలాగ దాని పిల్లని తీసుకుని వచ్చి దాని దగ్గర వదులుతారు. అది పాలు తాగితేనే, అదిగో పాలు తాగుతుంది కదా, ఇప్పుడు దాన్ని తీసేస్తారనమాట. అలాగ చూపించి ప్రతి ఒక్క గొర్రెకి ఇస్తున్నారనమాట. ముప్పై రెండు వేలకు ఇది నలభై గొర్రెలు అమ్ముడుపోయినాయి ఇవి. హాయ్ ఫ్రెండ్స్, <clears throat> my హూँ అలీ ఖాన్, ఆప్ దేఖ్ రహే ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున నాలుగైదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. మనకు ఆంధ్ర ఈ తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో రీసెంట్గా ఒక వారం నుంచి వర్షం పడుతుంది. సో సంత మీరు చూడొచ్చు ఎలా ఉందనేది. సో ఈ వర్షంలో గొర్రెలు ఎలా వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఈ రోజు అయితే పొట్టేలు పిల్లలు వంద పొట్టేలు పిల్లలు వచ్చే దగ్గర ఇరవై పిల్లలే వచ్చాయి, ఎనభై శాతం రాలా. గొర్రెల విషయానికి వస్తే గొర్రెలు కూడా కొద్దిగా అట్టే కనిపిస్తున్నాయి, కానీ బళ్ళు మాత్రం అక్కడ కనిపించే బళ్ళు అన్నీ తెలంగాణ బళ్ళు కనిపిస్తున్నాయి. అక్కడ నిలబడి ఉండేది వెనక్కి వచ్చే బండి కానివ్వండి, ఈ నిలబడి ఉండే బండి కానివ్వండి, ఈ పక్క యాదవ్స్ అనే బండి కానివ్వండి, దాని పక్కన ఉండేది, ఇవన్నీ తెలంగాణ బళ్ళు. బళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నాయి, కానీ కొనుగోలు ఎలా ఉండేది అనేది చూడాలా. ఇప్పుడు టైం ఏడున్నర, ఏడు నలభై ఏమో అవుతుంది. ఈ టైంకే మొత్తం సంత ఖాళీగా కనిపిస్తుంది. బేరాలు ఏమై ఉన్నాయో, ఏం కొని ఉన్నారో ఒకసారి అడుగుదాం. ఈ బండికి అయితే మాత్రం వేసున్నారు. సో అవతల పక్క కనిపించే నాలుగు బళ్ళు కూడా తెలంగాణ బళ్ళే అవి. అటు పక్క ఉన్నాయి గొర్రెలు, ఈరోజు పైన పెట్టున్నారు, కింద అయితే ఇటు పక్క ఏం లేవు. ఒకసారి అట్టా వెళ్ళి తిరిగి చూసొద్దాం. ఏ కట్ట పెద్దది ఉంటుందో దాన్ని మాత్రమే వీడియో తీయడానికి ట్రై చేద్దాం. ఆ వీడియో రెండు నిమిషాలు వచ్చినా పది నిమిషాలు వచ్చినా పెద్ద కట్ట ఏదైతే ఉంటుందో దాని వరకు బేరం కనుక్కోవడానికి ట్రై చేద్దాం. మనం వెళ్ళి అట్టా సంతలో తిరిగేసి వద్దాం. అంటే సంత నాలుగు వైపుల నుంచి చూపిస్తాను ఒకసారి. సో ఇటు చూడొచ్చు, ఆ చెన్నై బళ్ళు ఎప్పుడు వచ్చేటివే, ఈ మాంసం కోసం వచ్చే బళ్ళు అవి. సో ఇది అక్కడ మధ్యలో బండి కూడా ఎల్లో పట్టా కట్టి ఉండేది, అది కూడా తెలంగాణదే. ఈ దాని పక్కన బ్లాక్ పట్టా వేసి ఉండేది, అది కూడా తెలంగాణ బండే. సో జీవాలు అయితే ఏం కనిపించడం లేదు, బళ్ళు మాత్రం చాలా కనిపిస్తున్నాయి తెలంగాణ బళ్ళు. చూద్దాం ఏం బేరాలు ఉన్నాయో, దానికి ఏదో బేరం జరుగుతున్నట్టుంది, వెళ్ళి ఒకసారి చూద్దాం మనం. సో మనం ఎప్పుడైనా ధర చెప్పేటప్పుడు రెండు గురించి చెప్తామండి. మొత్తం కట్ట యాభై ఉంటే యాభైకి చెప్పాము, రెండు గొర్రెలు ఇంత అమ్ముడు పోయినాయి అనే లెక్కతోటి చెప్తాం అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక ఇరవై ఉన్నాయి, ఇరవై వచ్చేసి జత ఇరవై ఐదు వేలు అంటే దాంట్లో రెండు గొర్రెలు వచ్చేసి ఇరవై ఐదు వేలు అన్నమాట. మొత్తం కట్ట కట్ట ఇరవై ఐదు వేలు కాదు. ఇది చాలామంది అడుగుతున్నారు. ఈ ఇరవై కట్టలో లేదా యాభై కట్టలో ధర అడిగేటప్పుడు రెండు గొర్రెలకు మాత్రమే ధర చెప్తారన్నమాట. సో చూద్దాం వెళ్ళేసి ఒకసారి. అయిపోయిందా? ఎన్నున్నాయా ఎన్నున్నాయా?
మన పద్దెనిమిది ఉన్నాయి, పద్దెనిమిది పిల్లలు.
పద్దెనిమిది గొర్రెలు పిల్లలు, పద్దెనిమిది గొర్రెలు పద్దెనిమిది పిల్లలు. ఏం చెప్పినారనా?
చెప్తాను ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలకు చెప్తే ఎందుకుంటాయి ఇవి, అయిపోవా ఇప్పటికా? సరే అట్లా తిరుగుదాం. తమాషా చెప్తున్నా. ఇక్కడ ఏదో బేరం చెప్పి తీసాన్న, ఇక్కడ ఏదో బేరం జరుగుతుంది, తెగటం లేదు అది. వాళ్ళు గొర్రెలు తీసుకొని పోతున్నారు, ఏమో చూద్దాం. పిల్లలు నాకు నాలుగు పిల్లలు కనిపిస్తా ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేలు అంట. ఏం మూడు వేల? ఏం కొన్నారా అట్ట?
కొన్నాం కొన్నాము.
అట్టే ఉండండిలే, అక్కడే ఉండండి. ఎక్కడి నుంచన్నా?
ఇరవై తొమ్మిది వేలు.
ఇరవై తొమ్మిది వేలు కొన్నారా? ఎన్ని పళ్ళ మీద ఉందా?
నాలుగు పనులు ఉన్నది, రెండు పనులు.
రెండు పళ్ళ నాలుగు పళ్ళకు వచ్చింది. ఏ ఊరు బాబాయ్?
లోసరా మండలం సాద్గాం, లోసరా మండలం సాద్గాం,
ఏ జిల్లాకు వస్తుంది ఇది?
నిర్మల్ జిల్లా.
నిర్మల్. అంత దూరం నుంచి వచ్చినారా? ఓకే అన్న. గొర్రెలు ఏమైనా కొనినారా లేదా?
కొంటున్నాం కొంటున్నాం.
కొంటా ఉన్నారు. ఓకే కలుద్దాం. ఇరవై తొమ్మిది వేలు కొని ఉన్నారంట ఇది. ఇందాక ఇక్కడి నుంచి లాక్కొని పోయారు కదా కట్ట. ఐదు ఐదు పిల్లలు అవి గొర్రెలు ఉన్నాయి. ఇరవై మూడు వేలకి ఫైనల్ అయిపోయింది. ఒకే కట్టనే ఇద్దరు బేరం చేశారు, అది కరెక్ట్ కాదు. సో ఇరవై మూడు వేలకి కొనేస్తున్నారంట. ఇది బండికి ఎత్తిస్తున్నారు. ఏ శ్రీకాంత్ నువ్వు ఎక్కడా? అయిపోయినాయి బ్యాచ్ వచ్చేసి. కట్టలు పెద్దగా లేవు కాబట్టి దీని గురించి చెప్తాను. దీంట్లో ఒక పది గొర్రెలు అడిగితే పద్నాలుగు వేలు అన్నాడు ఆయన. ఒక్కొక్క గొర్రె వచ్చేసి పంతొమ్మిదో ఎన్నో ఉన్నాయంట. పది గొర్రెలు వచ్చేసి పద్నాలుగు వేలు లెక్కన ఒక్కొక్కటి, అంటే ఇరవై ఎనిమిది వేలు లెక్కన జత అడిగారు. సో ఈ బండికి కూడా లోడ్ ఎత్తేస్తున్నారు, ఈ బండికి కూడా లోడ్ ఎత్తేస్తున్నారు. సో సంతలో తిరగడం అవ్వటం లేదు అసలు. రాళ్ళు చూడండి ఎట్టున్నాయో. ఆ బురదలో నుంచి కాళ్ళు కిందకి దిగితే ఇదిగో ఇలాగ ఏదైనా రాళ్ళు ఉంటే కాళ్ళకి సురుక్ అంటుంది అట్టే. సో అటు వెళదాం, ఏమైనా గొర్రెలు ఉన్నాయేమో చూసుకుని వద్దాం. అక్కడ కొద్దిగా ఉన్నాయి, అదేదో బండికి ఎత్తుతున్నారు. దీంట్లో చూద్దాం ఒకసారి ఎంత కొన్నారు, ఎన్ని కొన్నారు అనేది. సో ఈ కట్టల నుంచి పట్టి వేస్తా ఉన్నారు, బండికి వేస్తున్నారు. ఎన్ని గొర్రెలు పట్టారు అనేది అడుగుదాం మనం, ఎంత ధర అనేది. సో బండికి వేస్తున్నారు, తెలంగాణ బండి ఇది కూడా. సో నచ్చిన గొర్రెలు పట్టుకుంటున్నారు. ఇప్పుడు అడిగితే కౌంట్ మారిపోతుంది. ఒక్క నిమిషం బండికి ఎత్తేసిన తర్వాత అడుగుదాం. బొంతులు బాగా కనిపిస్తున్నాయి కట్టలో, అంటే మొదటి ఈత రెండో ఈతవి కనిపిస్తున్నాయి దీంట్లో. బొంతులు బాగున్నాయి ఇవి. ఎతికి ఎతికి పట్టుకుంటున్నారు పట్టుడు కింద. వీళ్ళు పెద్ద గొర్రెలు లాగుతున్నారు. బొంతులు కూడా కనిపిస్తున్నాయి దీంట్లో. ఇరవై గొర్రెలు పట్టుకున్నారండి. గొర్రెలు మాత్రం మంచి సైజులో ఉన్నాయి, చూడొచ్చు మీరు. బొంతులు పట్టుకుని ఉన్నారు, పెద్ద సైజులోనే ఉన్నాయి. ఇరవై మాత్రమే పట్టుకుని ఉన్నారు. ఎంత ధర అనేది తెలియదు, కనుక్కుంటాను. ఇరవై బొంతులు గొర్రెలు వచ్చేసి ఎంత పడింది. సో బండిలో వేసి ఉండేటివి చూడొచ్చు మీరు, చాలా పెద్ద సైజులోనే ఉన్నాయి. కింద కూడా బొంతులు కనిపిస్తున్నాయి దీంట్లో. అన్నా పిల్ల తీసుకున్నారా? ముప్పై ఇరవై గొర్రెలు వచ్చేసి పదిహేను పిల్లలు వచ్చాయంట. గొర్రెలు మాత్రం మంచి సైజులో ఉన్నాయి. ముప్పై మూడు వేలు కొన్నారు దీంట్లో నుంచి. గొర్రెలు మాత్రం బండిలో వేసుండేటివి ఎక్సలెంట్గా ఉన్నాయి. గొర్రెలు మంచి బలాల మీద ఉన్నాయి, బాగున్నాయి గొర్రెలు. ముప్పై మూడు వేలు బాగున్నాయి గొర్రెలు అయితే.
ఈ కొ ఈ కట్ట కూడా వాళ్ళదే, అంటే దానికి సంబంధించిన కట్ట ఇది. పొట్టేళ్ళు చాలా పెద్దది ఉంది. అందరూ అక్కడ ఉన్నారు కాబట్టి దీన్ని ఇంకేం అడగలేము. అందరూ అక్కడ గొర్రెలు లెక్క పెడతా దాంట్లో జీవాలు ఎత్తుకుంటున్నారు. సో దీన్ని బేరం చెప్పడం కొద్ది కష్టమే. అటు నుంచి ఇటు వచ్చి నిలబడితే ఎవరైనా బేరం చెప్పొచ్చు. ప్రస్తుతానికి అందరూ అక్కడే ఉన్నారు కాబట్టి దీనికి ఏం బేరం చెప్పలేము. సో చూద్దాం. సో దీంట్లో నుంచి కొన్ని పట్టుకొని బండికి ఎత్తిస్తున్నారు. చూద్దాం ఒకసారి ఎన్ని కొన్నారు, ఎంత ధర కొన్నారు అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. లెక్కలు పెట్టుకుంటున్నారు. <laughs> సో లెక్క పెట్టుకుంటున్నారు, అడిగితే కన్ఫ్యూజ్ అయిపోతుంది. సో చూద్దాం మనం ఒకసారి ఎన్ని గొర్రెలు పట్టుకున్నారు, ఎంత ధరతో పట్టుకున్నారు ఏందనేది అడుగుదాం ఒకసారి మనం, ఏం చెప్తారనేది. కట్ట బాగానే ఉంది. దీంట్లో గొర్రెలు కూడా పెద్ద సైజే గొర్రెలు కనిపిస్తూ ఉన్నాయి. పైకి పైకి వచ్చేస్తున్నాయి. పదిహేడు పట్టుకుని ఉన్నారు ఇప్పుడు దాకా, ఇంకొక మూడు పట్టుకుంటారేమో. ఇరవై గొర్రెలు అన్నట్టుగా ఉంది. ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో పర్వాలేదు, కట్టలో పెద్ద సైజు గొర్రెలే ఉన్నాయి. మా పద్దెనిమిది దాకా ఎత్తుకుని ఉన్నారు, ఇరవై గొర్రెలు. పిల్లలు ఎన్ని వచ్చాయో తెలియదు కానీ ఎన్ని వస్తున్నాయి నా పిల్లలు పిల్లలు వస్తున్నాయి కానీ ఎన్ని వస్తున్నాయి అనేది ఇంకా ఐడియా లేదు. పద్దెనిమిది గొర్రెలు లాగి ఉన్నారు. ముప్పై ఒక్క వేల మీద జత వచ్చేసి ఇరవై గొర్రెలు పట్టుకుంటున్నారు. థర్టీ వన్ థౌజండ్ అనేది ప్రైస్ పడింది, థర్టీ వన్ థౌజండ్. మన వెనకాల ఒక బ్యాచ్ అమ్ముడిపోయింది. వాళ్ళు ఇక్కడి నుంచి కొని మళ్ళీ వేరే దగ్గర అమ్ముకోవాలంట. బేరం వద్దులేనా అన్నారు. మొత్తం కట్టకట్ట యాభై గొర్రెలు అది అమ్ముడిపోయింది అది. సో ఇది కూడా ఇక్కడ ఎవరు లేరు. అంటే ఏదైనా బేరం జరుగుతూ ఉంటే పక్కకు వెళ్ళేసి ఏం బేరం జరుగుతుంది వినొచ్చు, వాళ్ళు మాట్లాడుకునేది మనం చెప్పొచ్చు వీడియోలో, ఇంత బేరం అవుతుంది ఇలా అవుతుంది అనేసి. ఇక్కడ మీరు చూడండి, గమనించండి, ఒక్కరు కూడా పక్కన ఎవరికి ఏం బేరం చెప్పేది చేసేది ఎవరు లేరు. అందరూ సైలెంట్గా నిలబడిపోయి ఉన్నారు. ఇప్పుడు అలాంటి దగ్గరికి వెళ్ళేసి ఇది ఎంత అదంతా అని అడిగితే ఇలాంటి సిచ్యువేషన్ చలికాలంలో ఎక్కువ వస్తుంది. ఏం బేరాలు అనేటివి ఏం జరగటం లేదు. సో ఏం అడుగుతాం ఇక్కడ, ఇంకా ఏం అడగలేము కాబట్టి ఈ వీడియో ఆపేద్దాం. మన దగ్గర కూడా కొన్ని గొర్రెలు ఉన్నాయి పల్లెల్లో రైతుల దగ్గర. నిన్న రెండు పెట్టున్నాను, ఇంకా ఉన్నాయి కొన్ని గొర్రెలు. కావాలంటే మీరు కాల్ చేయవచ్చు, చూపిస్తాను. సో సంతలో ప్రస్తుతానికి ఎనిమిది అట్టయింది టైం, ఇక్కడ ఏం బేరాలు లేవు. అక్కడ ఒక నాలుగు కట్టలు ఉన్నాయి, అవి చూద్దాం చూడండి. అక్కడ ఉన్నాయి ఒక నాలుగు కట్టలు, అక్కడేదో బేరాలు జరుగుతున్నట్టున్నాయి. దగ్గరికి వెళ్ళి చూసుకునేసి అటు వెళదాం. వేరే వాళ్ళు ఇప్పుడు వచ్చారంట సంతకి, పొట్టేళ్ళు కొనాలనేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా. అంతకంటే ముందు ఇక్కడ కొన్ని నాలుగు బ్యాచ్లు నిలబడి ఉన్నాయి, అవి చూసుకుని వద్దాం. అట్టే కొద్దిగా బేరం జరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇక్కడే కొద్దిగా బేరం కనిపిస్తూ ఉంది. ఇక్కడే జనాలు ఉన్నారు. ఇక్కడ ఎవరు అటుపక్క ఎవరు లేరు, ఇటుపక్కే కనిపిస్తూ ఉన్నారు. అవునా, ఎలా ఉన్నారు నా, బాగున్నారా? సంతోషం. అందరూ వచ్చి ఉన్నారు, కొంటా ఉన్నారు, ఎతుకుతా ఉన్నారు. చూద్దాం ఎంత కొంటారు ఏందనేది వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. ఓకే, కొనండి కొనండి, మళ్ళీ వస్తాను, తిరుక్కొని చూసుకుని వస్తాను. ఓకే అన్న. సో ఇక్కడే కొద్దిపాటిగా బేరాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. కట్టల కాడని చూస్తే జనాలు ఉన్నారు, చేస్తున్నారంటే ఇటే ఉన్నాయి. దానికి రీజన్ ఏంటంటే ఇదిగో గట్టి నేల, అక్కడ బురద ఉంది కాబట్టి ఇక్కడ పెట్టున్నారనమాట. నేల చూడొచ్చు మీరు, ఆ గుల్క నేలలో పెట్టున్నారు. అంటే అక్కడ దిగుబడిపోతూ ఉంటాయి, ఇది అవుతాయి అనేసి. అస్సలాము అలైకుం భాయ్.
కదా, నేను మంచి గొర్రె ఎందుకు చెప్పాను? రెండో ఎద్దు మూడో
సో ఇవి సూడు గొర్రెలు, ఇరవై ఐదు గొర్రెలే ఉన్నాయంట. మొత్తం కట్ట కట్ట మీద అయితే ఇరవై ఆరు వేలకి ఇస్తానంటున్నారు. సూడు గొర్రెలు మొత్తం బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ట్వంటీ సిక్స్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్, బార్గింగ్ చల్తా ఆప్కో. ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారు, బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇందాక నేను మీకు స్క్రీన్ మీద వీడియోలో చూపించాను కదా, వాళ్ళందరూ ఏంటంటే ఏ ఊరది, జగిత్యాల దగ్గర, జగిత్యాలన నిర్మల, కూరట్ల కూరట్ల అది అక్కడి నుంచి వచ్చున్నారు వాళ్ళందరూ. ఒక ఎనభై గొర్రెలు కొనాలనేసి ఎనిమిది మంది వచ్చున్నారు, ఎనిమిది మంది వచ్చున్నారు వాళ్ళు. సో వాళ్ళు ఎట్టా కొన్నారు ఏందనేది ఒకసారి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అన్న బ్రదర్ కూడా కొన్ని గొర్రెలు కొనడానికి వచ్చినట్టున్నారు. ఒకటే రెండా, ఎన్ని గొర్రెలు కొనాలని సార్? ఎనిమిది గొర్రెలు కొన్నారా?
ఇప్పుడే బేరం అవుతుంది.
అచ్చా, ఇది ఇవా? రెండు కొన్నారా? ఎంత పడింది గొర్రె
ముప్పై రెండు వేలు.
జత? అబ్బో, ఒక్కొక్కటి ఎతికి పట్టుకుంటున్నారు. ముప్పై రెండు వేల మీద కొని ఉన్నారంట. ఒక ఎనిమిది గొర్రెలే పట్టుకుంటున్నారు. మంచిదన్న, కలుద్దాం బ్రదర్. ఓకే, అటు వెళదాం. ఇంకా వాళ్ళు అది అక్కడ ఉన్నారు అందరూ బ్యాచ్ బ్యాచ్. ఎనభై గొర్రెలు కొన్నారంటే కొనాలనేసి వచ్చున్నారు. ఎన్ని కొంటున్నారు అనేది చూద్దాం. ప్రస్తుతానికి వాళ్ళు ఎత్తుకులాటలోనే ఉన్నారు. ఇంకా నాకు ఫోన్ చేసినప్పుడు తక్కువ ధరలో అడిగారు, అంటే ఇరవై మూడు ఇరవై రెండు ఆ రేంజ్లో అడిగారు. అలాంటివి దొరుకుతున్నాయా లేదా వాళ్ళనే అడుగుదాం ఒకసారి, అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఇక్కడ ఉండే బ్యాచ్లు మొత్తం ఒకసారి ట్రై చేద్దాం ఒకసారి. సో నాలుగు పిల్లలు అనేవి కనిపిస్తున్నాయి దీంట్లో. బ్యాచ్ వచ్చేటప్పటికి చిన్నదే ఉంది. ఇరవై ఎనిమిది వేలుగా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తాయి. అక్కడి నుంచి ఒక కట్ట మళ్ళీ పైకి వస్తుంది, అదిగో అక్కడి నుంచి చివరి నుంచి మళ్ళీ పైకి వస్తుంది ఒకటి. సో ఇరవై ఎనిమిది వేలు అనేది బేరం ఉంది. సో ఆ బండికి ఏదో ఎత్తున్నారు, ఒకటే పొట్టేలు ఎత్తున్నారు. అది ఇరవై మూడుకి అడుగుతున్నారా ఎవరు?
ఇరవై మూడు చదువుతున్నారు.
సో సంతలో కొన్ని గొర్రెలు వస్తాయన్నమాట, క్వాలిటీ కలిగిన గొర్రెలు. వాటికి బేరాలు అనేటివి ఉండవు. ఇంకా అంటే బేరాలు ఉండవు అంటే వాళ్ళు ఏదైతే ఫిక్స్ చేస్తారో అదే ప్రైస్ కిందకు వస్తుంది. ఏమైంది నా కన్నుకే పురుగు తగిలిందా? అదే చూడడానికి చాలా ఇదిగా ఉంది. సో సంతలో కొన్ని ఒక నలుగురు ముగ్గురే ఉంటారు క్వాలిటీ గొర్రెలు తెచ్చేవాళ్ళు. సైజులు ఉంటాయి, దానికి తగ్గట్టుగా క్వాలిటీ ఉంటుంది. ధరల్లో కాంప్రమైజ్ ఉండరు. అంటే పోయిన వారం నేను ఒక కట్ట చూపించి ముప్పై ఐదు వేలు వంద గొర్రెలు చెప్పాను అన్నాను కదా, దాంట్లో హయ్యెస్ట్ యాభై వేలకు జత అమ్మారు గొర్రెలు. సో అలాంటివి కొంతమందే తీసుకొని వస్తారు. ఆ కొంతమందిలో ఈయన ఒకరు, ఈయన దగ్గర కూడా గొర్రెలు బాగుంటాయి. సో ఈరోజు కట్ట కట్ట అట్టే ఆగి ఉంది, ఇంకా ఎవరు కొనలేనట్టున్నారు. ఒకసారి అడుగుదాం, ఆయన ఎక్కడో బేరం చేస్తున్నారు, ఎన్ని గొర్రెలకి ఎంత బేరం చేస్తున్నారు అటు పక్కకు వెళ్ళి చూద్దాం. ఈ కట్ట పెద్దది ఉంది, మొత్తం కట్ట మీద బేరం అడగలేం, చెప్పలేం. అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి వినేసి వద్దాం పోయేసి. ఇందాక చెప్పింది అదే, అలా మాట్లాడుకుంటే బేరాలు జరుగుతూ ఉంటే నేను వినొచ్చు. అదిగో అక్కడ కూడా ఒక బేరం జరుగుతుంది, పక్కన నిలబడితే తెలుస్తుంది మనకి. అక్కడికి వెళదాం మనం. ఇద్దరికి పదివేలు తేడా ఉంది ఆయన చెప్పిన దానికి ఈయన అడిగిన దానికి. సో ఈ కట్టలో నుంచి ఒక ముప్పై గొర్రెలు ఆయన పట్టుకుంటానంటున్నాడు. నెంబర్స్ ఇంకా ఫైనల్ కాలా, ముప్పై గొర్రెల మీదే చెప్తున్నాడు. వీలైతే నలభై కూడా పట్టుకుంటాం అనేటట్టుగా మాట్లాడుతున్నారు. ఆయన వెనకాల ఇంకొక అతను వచ్చి చేరున్నాడు. వాళ్ళిద్దరూ కలిపి ఒక అరవై కానీ ఎనభై కానీ కొనేటట్టుగా కనిపిస్తుంది. మొత్తం కట్ట ఎన్ని ఇవి?
డెబ్బై ఉన్నాయి. సో మొదటి అడిగిన వ్యక్తి ముప్పై ఐదు, ఇది ఈయన ముప్పై అడుగుతున్నారు, కోట్ జాకెట్ వేసుకుని ఉన్నారు కదా ఆయన. సో ఇరవై ఏడు వేలకు అడిగాడు ఆయన. ఇరవై ఏడు వేలకి ఇస్తావా అనేసి అడిగారు ఆయన. ఈయన బేరానికి ఆయన బేరానికి చాలా తేడా ఉంది. సో మాట కుదరలేదు, అసలు ఒక్క సెకండ్ కూడా కుదరలా. సో ఎంతకి ఇస్తావని అడిగితే ఆయన వేరే బేరం చెప్పారనమాట. బేరాలు జరుగుతాయి, ఇంకా చూసే కొద్దీ బేరం మారుతుంది. ఇరవై ఏడు వేలకు అడిగారు. అడిగిన వాళ్ళు అమ్మే వ్యక్తి ఏంటంటే ముప్పై గొర్రెలు అనేటప్పటికీ ముప్పై ఏడు వేల మీద ఉన్నాడు ఆయన బేరం వచ్చేసి. ఆ బ బొలెరో దగ్గర ఒక కట్ట ఉంది, గొర్రెలు మంచి లావులు బలాలు కనిపిస్తున్నాయి. ఈతల కాలం ఎక్కువ ఉందేమో, ఆ కట్టను చూద్దాం. దానికంటే ముందు ఈ కట్టను ఒకసారి అడిగేసి వద్దాం, ఏం బేరం చెప్తారనేది. ఈ కట్టను అడిగేసి అటు పక్కకు వెళదాం. ఆ కట్ట దగ్గర పోయి నిలబడదాం. ఆ కట్ట చాలా భారీగా బలంగా ఉన్నాయి గొర్రెలు, ఏం చెప్తారనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. వాళ్ళ దాంట్లో వేస్తారా యాభై గొర్రెలు? అమ్మ, ముప్పై ఆరు గొర్రెలు పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి ఈ బ్యాచ్లో. ముప్పై ఆరు గొర్రెలు, అవి పదివేల తేడాతోటి అడుగుతున్నారు దీన్ని కూడా. ఇక్కడ ఈరోజు ఏం బేరం అర్థం కావడం, నాకు అర్థం కావటం లేదు. ఈయన ముప్పై ఆరు వేలు అంటే వాళ్ళు ఇరవై ఆరు వేలు అంటున్నారు. అడగొచ్చు, ఇబ్బంది లేదు, కానీ వాళ్ళు చెప్పడం కూడా కరెక్ట్ కాదు, వీళ్ళు అడగడం కూడా కరెక్ట్ కాదు. సో రీజన్గా అడగాల. అంటే ఈ సైజ్ గొర్రెలు కొద్ది పెద్ద సైజులోనే కనిపిస్తున్నాయి. ఇరవై ఏడు అడుగుతున్నారు. ముప్పై ఆరు గొర్రెలు పద్దెనిమిది పిల్లలు, ముప్పై ఆరు వేలు బేరం, ఇరవై ఆరు వేలకు అడుగుతున్నారు. ఒక్క గొర్రె అడిగితే ఇరవై రెండు వేలు చెప్పారంట, పిల్లోడు చెప్తున్నాడు. సో ముప్పై ఆరు వేలు అనేది దీని బేరం ఉంది. ఇంకా చివరిగా ముప్పై వేలకు అడిగి వదిలేశాడు ఆయన. భర్తీ మీద ముప్పై వేల మీద చెప్పు మొత్తం కట్టకట్ట అనేసి. వాళ్ళు ఏం మాట్లాడలా. ఇంకా భర్తీ మీద ముప్పై వేలకి అయితే చెప్పు తీసుకుంటామన్నారు. ముప్పై ఆరు గొర్రెలు పద్దెనిమిది పిల్లలు. సో ఆ చివరి కట్ట కాడికి వెళ్ళేసి వద్దాం. ఈ మధ్యలో కూడా అడుగుదాం, ఇది కొద్దిగా ఉన్నాయి కానీ ఆ చివరి కట్ట మంచి బలాలు లావులు కనిపిస్తున్నాయి. దాని దగ్గర నిలబడి ఉన్నారు చాలామంది. ఒకసారి చూసుకొని వద్దాం ఆ కట్ట. దీంట్లో ఉన్నాయి గొర్రెలు పిల్లలు ఉన్నాయి. దానికంటే ముందు అక్కడ చూద్దాం. లావులు కనిపిస్తున్నాయి గొర్రెలు, మంచి లావులు కనిపిస్తున్నాయి. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఇది ఏ కట్టి లాగుతా ఉన్నారు చూడండి, అంత దూరం నుంచే చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. అక్కడేదో గొడవ జరుగుతుంది మళ్ళా. ఈరోజు గొడవలే కనిపిస్తున్నాయి. ఇప్పటికి మూడో గొడవ అక్కడ. ఏం జరిగిందో చూద్దాం అక్కడ. ఇది చూద్దాం ఫస్ట్ ఎంత బేరం అవుతున్నాయి అనేది చూద్దాం. చూసి ఆ గొడవ ఏందో చూద్దాం. అక్కడ చాలా పెద్దగానే గొడవ జరుగుతుంది. సో ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. ఇరవై ఏడు వేలకు దీంట్లో నుంచి పట్టుకుంటున్నారు. ఎన్ని గొర్రెలు అనేది తెలియదు. జత వచ్చేసి ఇరవై ఏడు వేలకు పట్టుకుంటున్నారు. రెండు పళ్ళాయి నాలుగు పళ్ళాయి లాగుతున్నారు ఇరవై ఏడు వేల మీద. అక్కడ గొడవ ఏంది, అక్కడ ఏదో వెయ్యి రూపాయలకి రెండు వేలకి తేడా వచ్చేసి అరుచుకుంటున్నారు. సో ఇంకా సంత మీద అక్కడ ఉండే కట్టలన్నీ చూపించాను కాబట్టి ఇది ఒక్కటే ఉంది. సో దీని కాడ ఎవరు నిలబడి ఏం బేరం లేదు కాబట్టి దీన్ని వదిలేద్దాం. మన వెనకాల కొద్దిగా వేరే వాళ్ళు వచ్చున్నారు, కొద్దిగా కటింగ్ పర్పస్కి పొట్టలు కావాలనేసి. వాళ్ళని వెళ్ళి ఒకసారి కలిసి వచ్చేద్దాం, మనం కలిసి చూపించుకుని వద్దాం. సో ఈ కట్ట ఫైనల్గా ఉండేది, దీన్ని ఇంకా ఏం అడుగుతాంలే, మళ్ళీ కలుద్దాం. అంటే నెక్స్ట్ వీక్ కలుద్దాం మళ్ళీ వచ్చేసి. Okay brother.